హాయ్ అండి, welcome to Sai Prashanth Boga channel. ఈరోజు అయితే మనము అమ్మవారికి గాజుల మాల ఎలా తయారు చేయాలో చూద్దాము. ఏం లేదండి, దీన్ని దా కావాల్సింది అయితే ఒక ఉలన్ అండి. మనకి ఇష్టమైన కలరు ఎంచుకుని యాజ్ your wish. ఇంకొకటి గాజులు, చిట్టి గాజులు అంటారండి వీటిని, పెద్ద గాజులతో కాదు, చిట్టి గాజులతో ఎలా తయారు చేయాలో చూద్దాము. చిట్టి గాజులు అయితే ఇంతకుముందు అయితే ఓన్లీ రెడ్ కలర్ ఇంకా గ్రీన్ కలర్ మాత్రమే వస్తుండే. బట్ ఇప్పుడైతే ఎన్నో రకాల కలర్స్, మనకి ఇష్టమైన కలర్స్ కూడా దొరుకుతున్నాయండి. మామూలుగా పూజ స్టోర్లో దొరుకుతున్నాయి, ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చు. మాకైతే కొంచెం రెడ్ కలర్ ఇష్టమైన అయితే రెడ్ కలర్ తీసుకున్నామండి. చూస్తున్నారు కదండి ఎట్లా అల్లుతున్నారో. ఏం లేదండి, ఒక పొడవాటి ఫ్రీ సైజ్ ఉండేటట్టే ఉలన్ తీసుకోండి, కట్ చేసుకోండి. మినిమం ఒక మూడు అంటాం కదా, దా సైజ్ కట్ చేసుకోండి, లేకపోతే మీటర్ అంతా కట్ చేసుకోవాలండి. నేను చూస్తున్నారు కదా, చూపించిన విధంగా చేసుకోండి. ఏం లేదండి, ఫస్ట్ అయితే ఒక థ్రెడ్ తీసేసుకోవాలి. దానికి మనము వెనక సైడ్ ఒక గ్లా గాజు పెట్టేసి ముడి వేసుకోవాలి. తర్వాత ఇంకో గాజు తీసుకొని ఆ గాజు మధ్యలోకి వెళ్ళి ఆ రెండు ఉలను తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఆ తీసుకొని ఆ తర్వాత మళ్ళీ బ్యాక్ సైడ్ నుంచి అదే తాడని తీసుకోవాలి లోపల నుంచి. చూస్తున్నారు కదా, ఒక రెండు మూడు సార్లు చూస్తే మీకే అర్థమవుతుందండి. లాస్ట్ దాన్ని ముడేయాలి. ఇప్పుడు ఒకటి తీసుకుంటున్నాము, తీసుకొని మధ్యలోకి వెళ్ళి ఆ ఉలన్ని లాగాలి పైకి. లాగాం కదా, ఇప్పుడు ఆ లాగిన తర్వాత మళ్ళీ సేమ్ అండి, అంతే. చూస్తున్నారు కదా, ఇప్పుడు అదే కిందికి వెళ్ళి అదే ఉలన్ని మళ్ళీ పెట్టుకోవాలి పైకి. అగో చూస్తున్నాం కదా, అంతే. అలాగా అలాగ చేస్తూ అలా ఉన్న గాజులన్నీ మొత్తానికి అల్లుకోవాలి. అర్థం కాకుండా మళ్ళీ చూడండి, ఏం లేదు, మనం దగ్గర దగ్గర అల్లుకుంటే చాలా చాలా మంచిగా వస్తుందండి. ఎందుకంటే దగ్గరగా ఉండాలి కాబట్టి. చూస్తున్నాను, ఫర్ ఎగ్జాంపుల్ అయితే మీకైతే ఒక ఫైవ్ అల్లి చూపించాను, ఫైవ్ అయితే కనబడుతున్నాయి కదా, నాకు అట్లా అండి. చూస్తున్నారు కదా, మొత్తానికైతే అన్నీ అల్లినామండి. అమ్మవారికి అయితే ఎంత మంచిగా కనబడుతుందో చూస్తున్నారు కదా. మీకు చెప్పడం మాత్రం ఒక ఫైవ్ సిక్స్ మాత్రమే చెప్పాను అర్థం కావడానికి, మిగతా అన్నీగా వీడియోలో చూపించలేదండి. ఎందుకంటే ఇక ఫాస్ట్ ఫాస్ట్ కావాలి, అట్లా లెంత్గా తీసుకుంటే వెళ్తే అన్ని గాజులకు మినిమం ఒక త్రీ ఫోర్ అవర్స్ అయితే వీడియో టైం తీసుకుంటుంది. సో అందుకే మీకు అర్థం కావడానికి ఒక ఫైవ్ సిక్స్ అయితే చెప్పాను. చూస్తున్నారు కదా, ఎంత మంచిగా నిండు కనబడుతుందో అమ్మవారికి ఇది వేసి మనం సెట్ చేసి ఉంచండి, ఎంత మంచిగా కనబడుతుందో అండి. చూస్తున్నారు, ఇదైతే మినిమం మా ఇంట్లో చిన్న విగ్రహం ఉంది కాబట్టి విగ్రహానికి సరిపడినంత మాత్రమే మేము పెట్టుకున్నాము. మీ ఇంట్లో పెద్ద ఫోటో ఉంది, ఇంకా పెద్ద విగ్రహం ఉంది అంటే దానికి తగ్గట్టు మనం ఎంత అంటే అంత సెట్ చేసుకోవచ్చు అండి. నా ఫేవరెట్ కలర్ రెడ్, ఇంకా ఈ లెమన్ ఎల్లో అయితే మంచిగా కనబడుతుంది, మేము అలా తీసుకున్నామండి. సో మీకు ఇష్టమున్న కలర్ కూడా మీరు ఎంచుకోవచ్చు. గ్రీన్ ఉంటుంది, బ్లూ ఉంటుంది, ఎన్నో కలర్స్ అయితే ఉంటాయండి, ఎన్నో రకాలుగా అర్థం చేసుకోవచ్చు. చూడండి, ఫస్ట్ లాస్ట్కి ముడేయాలి, మధ్యలో తీసుకోవాలి, ఆ తర్వాత బ్యాక్ సైడ్ నుండి తింపుకోవాలి, అంతే. అట్లా ఒకరి నుంచి ఒకరికి దగ్గరగా చేసుకోవాలి. ఫస్ట్ దానికి చాలా టైట్గా ముడి వేయాలి, మళ్ళీ మధ్యలో దానికి లాస్ట్ టైట్గా ముడి వేసేయాలి, ఎందుకంటే స్టిఫ్గా ఉండాలి. చూస్తున్నారా దగ్గరికి ఎంత మంచిగా కనబడుతుందో, చాలా అంటే చాలా బాగా కనబడుతుంది కదా. అంతే అండి. ఒక టూ త్రీ టైమ్స్ మీకు చేస్తే అర్థమవుతుందండి. ఎందుకంటే ఒక్కసారి రావాలంటే రాదు కదా. ఒక టూ త్రీ టైమ్స్ మరీ అన్నీ కాకుండా ఒక టెన్ గాజులు చిట్టి గాజులు అయితే తీసుకొని మనం కుచ్చుకుంటే అయిపోతుంది, తెలుస్తుందండి. మళ్ళీ కుచ్చుకుంటే బాగా రాదు, సో అల్లుతేనే బాగా వస్తుంది. ఇంకా ఏంటండి అంటే ఇంకోటి నీకు చెప్పాలి, చిట్టి గాజులు అంటే మాత్రమే ఇస్తారండి. మామూలుగా లేదంటే మన ఫ్రీ బ్యాంగిల్సే ఇస్తారు. సో అందుకే షాప్కి వెళ్ళినప్పుడు చిట్టి గాజులు అంటే వాళ్ళే ఇస్తారండి. మనకి ఇష్టం ఉన్న త్రీ డూలను అయితే తీసుకోండి, ఓకేనా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.